హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు చలం మ్యూజింగ్స్ is equal నవ్యతే అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. చలం మ్యూజింగ్స్ is equal నవ్యతే. ఇక వినండి. చదువుదామని పుస్తకం తీస్తే మొదట్లోనే ఒక వాక్యం, స్త్రీకి కూడా శరీరం ఉంది, బస్ చాలు. మిగిలిన వాక్యాలు వాడి వాడి అరిగిపోయినవే. చలం అంటే ఆగాగు నాకు తెలుసు, ఆడవాళ్ళ కోసం పోట్లాడిన ఆయనేనా? అది చలంకి ఇక్కడ దొరికే మర్యాద, ఆయన్ని అభిమానిస్తున్నామనుకునే వారితో సహా. కొన్ని రోజుల క్రితం చలం కథల్లో నుండి కొన్ని పేరాలు మనం మననం చేసుకున్నాం. ఇప్పుడు ఇవి మొత్తం మ్యూజింగ్స్ నుంచే. ఇవాటి వాతావరణాన్ని బట్టి చాలామంది చలానికి వ్యతిరేకంగా మాట్లాడరు, కానీ లోపల చలవంటే తేలిక భావమే. ఆత్మకథ దానికన్నా చలాన్ని అర్థం చేసుకునేందుకు ఆయన మ్యూజింగ్స్ చక్కగా ఉపయోగిస్తుంది. వివిధ సందర్భాల్లో వివిధ విషయాల మీద చలం ఆలోచనలు భావాలు చదివితే ఆయనతో ఏకీభవించకపోయినా చలమనేవాడి గురించి కొంతైనా తెలుస్తుంది. ఎక్కడ ఏది అన్యాయం అనిపించినా ఏమాత్రం సంకోచించకుండా చీల్చి చెండాడాడు. ఇక వినండి. ప్రజలు, అధర్మాలు, అవినీతులు అనేవి చాలా. వాళ్ళకి ఏ పనులు చేయడానికి ధైర్యం లేదో అవి అయ్యుంటాయి. వాటిని సమర్థించుకోవటానికి శాస్త్రాలని సాక్ష్యం తెచ్చుకుంటారు. తమకు ఇష్టమైనవి శాస్త్రాలు నిషేధించినా చెయ్యడం మానరు. ఒరే, ఇట్లాంటి వాళ్ళు నీకే కనపడతారేనరా, ఇంత దేశం తిరిగే మాకు కనపడరేం అని కొంచెం అపనమ్మకం గొంతుకుతో అడిగాడు.
సహృదయుడు, తేట నీటి మనసున్నవాడు, నా మాటలో వేదవాక్యం వంటి విశ్వాసం ఉన్నవాడు పంతులు. ఇంక తక్కిన వాళ్ళు నమ్ముతారా? నేను నా ఆవేశాన్ని దిగమింగులేక దిగమింగుకోలేకపోయినా. ఉన్నారు నీ చుట్టూ ప్రతి చోట ప్రతి రోడ్డు మీద ఉన్నారు. ఆ దృష్టి లేదు నీకు. పలకరు, చెప్పుకోరు, ముందుకు రారు. గాయపడ్డా నెత్తురు మళ్ళీ కారుతుందని భయం వాళ్ళకా. అందం ఎప్పుడో పోయి ఉంటుంది. హృదయ సౌకుమార్యం ఈ ప్రపంచం కాళ్ల కింద పడి ఎప్పుడో నలిగి ఉంటుంది. భరించలేవు వాళ్ళని దగ్గరగా. కానీ ఆ మనిలంలోంచి, ఆ దీనత్వంలోంచి, ఆ మౌనంలోంచి ఎక్కిరిస్తావా? ఆ విశ్వాసంతో చూసావా? గట్టిగా ప్రశ్నించావా? మాట్లాడకుండా గుంపులో కలిసిపోతారు. మనిషిని చూస్తే మనిషికి లోపల నుంచి స్నేహభావం, పెట్టిన అన్నం ఆకలి తీరుస్తూ ఉంటే కుక్కకు కానీ కుంటికి కానీ తృప్తి. తనకి ప్రతిగా కాలంలో నిలిచే సంతతిని చూసి హృదయానికి పట్టిన గర్వం తన ఇరుకు తప్పించి విశ్వవిశాలత్వంతో కలిసి గానం చేసే ఆత్మ సంయోగం, వీటన్నిటికీ అంధులవుతున్నారు. శాంతి స్థిమితము లేకుండా ఎగబాకటం, కూడబెట్టటం, ఖర్చులోనే గొప్పపడటం, ఒకటే ఆరాటం. ఇటు అటు చూసి గొప్ప గొప్ప పొజిషన్, సౌఖ్యానికి ఉత్త పొజిషన్ ముఖ్యమైపోయింది. కట్టిన ఇల్లు తనకి సౌఖ్యమివ్వడానికన్నా ఇతరులకి చూపి ఈర్ష్య పెట్టడానికి. హృదయంలోంచి వెన్నెల్ని సృజించుకోలేని మానవుడు దురదృష్టవంతుడు. ఈ ఊళ్ళో మనిషికి పెద్ద జబ్బు చేస్తే ఆ జబ్బుకి వైద్యానికన్నా చచ్చిన తర్వాత కర్మలు వైభవంగా చేయడానికి ఖర్చు పెడతారు. బతికి ఉన్న పిల్లల కడుపు కొట్టి చచ్చిన మనుషులకు ఊరేగింపులు జరుపుతారు. ఊరందరికీ భోజనాలు పెడతారు. అది ప్రతిష్ట. ఈ మూర్ఖుల్లో అసహించుకునే గుణం దేశం మొత్తం మీద వివేకవంతుల్లో కనపడేప్పటికీ ఆగి ఆలోచించవలసి వస్తుంది. మనిషి తన ప్రతిష్ట కోసం నిత్యం పడే యాతన కంటే ఎక్కువగా దేశ ప్రతిష్ట కోసం రాజ్యాధిపతులు పడుతుంటే సంస్కారం, విద్యా జ్ఞానం అంటామే, వాటి విలువల మీద గట్టి సందేహం కలుగుతుంది.
ఎవరినన్నా క్షమిస్తుంది కానీ లోకం నిద్రలోంచి లేచి అందాలు చూడమనే ఆర్టిస్టుని, చావులోంచి లేచి ఆనందంలో బతకమనే ప్రియుణ్ణి <laughs> క్షమించదు. తమ నుంచి తీసుకునే వాళ్ల మీద ఉన్న ఇష్టం తమకి ఇచ్చేసుకునే వాళ్ల మీద ఉండదు. ముఖ్యంగా వాస్తవాన్ని, శక్తిని, జీవితాన్ని పంచిపెట్టే వాళ్ళ మీద అమితమైన ద్వేషం. పిల్లలు ఉత్త నెత్తురు, ఎదిగే ఎముకలు, ఆతృతతో విశ్వాసంతో నిండిన చూపులు, ముద్దు మాటలు, అర్థం లేని అల్లరి, నిష్కపటమైన మనస్సులు, చవక, అతి చవక. పిల్ల చస్తే పిల్లను కనడం సులభం, పురుగుల మల్లే లోకమంతా పిల్లలు. ఎన్ని కోట్లు ఏమైతేనేం బాధ ఏమిటో, ఎందుకు కలుగుతుందో తెలుసుకోలేని పాపలు. బలపం పట్టుకొని తల వంచుకొని ఐదు గంటలు ఒక వంకర గీత మీద అట్లా రుద్దుతూ ఒక్క అక్షరాలేమిటి సమస్తమున్ను టీచర్ల ప్రశ్నలు, ఈ దరిద్రగొట్టు ఇన్స్పెక్టర్ల తనిఖీలు, అంత నువ్వు రాకపోతే, ఈ కోపమే దహించకపోతే ఏడుద్దును. ఎంత చదువుకున్నా, ఎన్ని పరీక్షలు గట్టెక్కినా తాము చదివింది వంట పట్టించుకొని ఏ విషయమైనా ఒరిజినల్గా మాట్లాడగల స్త్రీలు <laughs> చాలా తక్కువ. మాటలు విన్నా, ఉపన్యాసాలు విన్నా ఉత్త చిలక పలుకులు. అసలు జన్మ వల్ల సంస్కారం కలిగిన స్త్రీలున్నారు గొప్పవారు పల్లెటూళ్ళలో. కానీ చదివి గొప్పవారైన స్త్రీలు ఈ దేశంలో లేనట్లున్నారు. మళ్ళీ చదువు వల్ల చక్కని పాలిష్ వచ్చిన పురుషులున్నారు. పశ్చిమ ఖండాలట, ద్వేషాలట, ఆటం బాంబులంట, ధ్వంసం అంట. వీళ్ళు వెక్కిరించడం, వాళ్ళేదో దారుణాస్త్రాలు తయారు చేసుకొని చంపుకోనన్నా చంపుకుంటున్నారు. ఊరికే ఇళ్లల్లో గుంటల్లో పురుగుల్లాగు కొలకొలమని మురిగి చచ్చే పిల్లల్ని గంటూ బయట జబ్బలు జరుచుకుంటూ యోధాను యోధులమంటూ జై జై అని వీధులంతా అర్థం లేకుండా అరుస్తూ కలకాలం ఏ రోగమో పడేసి పీల్చేసి చంపిందాక చిరకాలం బతికి వీరందరూ చేస్తున్న మహాకార్యమేమిటి? సంవత్సరానికి ఓ కోటి జనసంఖ్య పెరగటం తప్ప.
ఈనాటి ప్రజలు క్రమంగా ప్రతి అనుకూలం కోసము ప్రభుత్వాల మీద ఆధారపడటము, ప్రభుత్వాలు ప్రజల జీవితాల్లో కలగజేసుకొని నిర్ణయించడము జరుగుతుంది. ప్రజల బాహ్యక్షేమానికి చాలా ఉపకారాలు నానాటికి హెచ్చుగా కలుగుతున్నట్లు కనపడ్డా లోపల లోపల కనపడకుండా వ్యక్తి స్వాతంత్రం హరించిపోతూ ఉంటుంది. ప్రభుత్వం మీద బాగా ఆధారపడటం వల్ల తప్పు అంటే ప్రభుత్వానికి కోపం తెప్పించడమే అనే దాని కింద తేలుతుంది. అసలు ధిక్కరించే తిరుగుబాటు, స్వతంత్రంగా యోచించే శక్తి చాలా నాజూకుగా, నొప్పి లేకుండా, తెలియకుండా లాగేస్తున్నాయి ప్రభుత్వాలు. ఈ పద్ధతికి చాలా పెద్ద పేర్లు పెడతారు. విద్య, సంస్కృతి, లా అండ్ ఆర్డర్, దేశానికి ఉపద్రవ రక్షణ ఇట్లాంటివి. ప్రజలకి తిరగబడవలసిన అగత్యం తక్కువవుతుంది. కానీ తిరగబడ్డారా సర్వవిధాలా నాశనమే. చంపనక్కరలేదు. ప్రభుత్వాన్ని ధిక్కరించిన వాడు బియ్యం దొరకవు, పంపులో నీళ్లు రావు అని చలం మ్యూజింగ్స్ is equal నవ్యతే అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారు కదా, ధన్యవాదాలు.